హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానండి. నేను ఇప్పుడు ఒక చోటకు వచ్చానండి. ఇది మా ఐదో అన్నయ్య ఇల్లు. అన్నయ్య లేరు, వదినండి. మీకు హాయ్ చెప్తుంది. విజయవాడలో ఉంటారండి వీళ్ళు. వాళ్ళ ఇల్లు మీకు చూపిస్తున్నాను. నేను ఎందుకు ఇక్కడికి వచ్చింది మీకు చెప్తానండి. నిన్నటి రోజున శ్రావణ మంగళ గౌరీ నోము వాళ్ళ కోడలు నోచుకుందండి. అందుకని ముత్తైదుకి రమ్మంటే విజయవాడ వచ్చాను. ఈయనేనండి మా ఐదో అన్నయ్య. చాలా మంచివాడండి. కుటుంబం అంటే చాలా ప్రేమగా ఉండేవాడు. మాకు ఇప్పుడు లేడండి, దూరం అయ్యాడు. పిల్లలు చిన్న వయసులోనే అన్నయ్య దూరం అయ్యాడు. వీళ్ళిద్దరూ అమ్మా నాన్న. నాకు ఆరుగురు అన్నయ్యలండి. ఇప్పుడు నేను చూపించే ఇల్లు ఐదో అన్నయ్య ఇల్లు అండి. ఆటుపోటు జీవితంలో ఏంటి అంటే మా వదిన అవి చవి చూచిందండి. ఈవిడే వాళ్ళ అమ్మగారు. అటు కుటుంబం ఇటు కుటుంబం బలగం కలిగితే, కానీ తను ఎవరి అండా కోరుకోలేదండి. భగవంతుడినే నమ్ముకొని, ఏమీ తెలియని ఊరు విజయవాడ తనకి, ఇద్దరు చిన్న పిల్లల్ని పెట్టుకొని తాను ఉండేదండి. కష్టమని ఎవరికీ కూడా చెప్పుకోలేదు ఏ రోజు. తన యొక్క బలం అండ అంతా భగవంతుడేనండి. అలాంటి పరిస్థితుల్లో వదినకి ఉండి ఆ చీకటి అంతా కూడా పోయి ఇప్పుడు వెలుగులోకి వచ్చిందండి మా వదిన. పిల్లలు చక్కగా వృద్ధిలోకి వచ్చారు. పెద్దవాడు అమెరికాలో ఉంటాడు, చిన్నవాడు హైదరాబాద్లో ఉంటాడండి. ఇది వాళ్ళ ఇల్లే విజయవాడలో. వదిన నేను వదిన ఆడపడుచుల కన్నా స్నేహితులుగా ఉండేవాళ్ళం విజయవాడలో. మా పిల్లలు చిన్నప్పుడు వాళ్ళ పిల్లలు చిన్నప్పుడు ఒకే స్కూల్లో చదువుకుంటూ ఇద్దరం కూడా కష్టం సుఖం సంతోషం అన్నీ కూడా పంచుకుంటూ మేమిద్దరం ఎప్పుడూ కలిసిమెలిసి ఉండేవాళ్ళమండి. వాళ్ళ కోడలు ఐదో సంవత్సరము మంగళగౌరి నోమండి. నిన్నటి రోజున ఆఖరి రో మంగళవారం కదా, నన్ను ముత్తైదుకు పిలుచుకొని పెట్టుకున్నారు. గౌరమ్మని ఇక్కడ పెట్టుకున్నారండి. అమ్మ వాళ్ళకి గౌరమ్మ ఎత్తుడు అలవాట్లేదండి. నెల రోజులు కూడా ఒక డబ్బాలో పెట్టుకొని దేవుడి మందిరంలోనే కదల్చకుండా ఉంచుకుంటారు. గౌరమ్మకి నిత్య దీపారాధన చేసుకుంటూ మహానివేదన పెట్టుకోవాలండి. ముందుగా నాకు ముత్తైదుకి వాయినం ఇచ్చి ఆ తర్వాత వాళ్ళ అమ్మగారికి ఇచ్చిందండి.
మా వదిన కష్టమంతా కూడా తీరిపోయిందండి. ఇప్పుడు తను ఆల్వేస్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను. తనకు ఆరోగ్యం ఇవ్వాలని మనసారా ఆ భగవంతుడిని కోరుకుంటానండి. కష్టం సుఖం వచ్చినప్పుడే నిలబడాలి, తట్టుకోవాలి. అందుకు ఉదాహరణ మా వదినేనండి. ఈరోజు కష్టం వచ్చిందని దిగులు పడే కన్నా రేపు సంతోషంగా సుఖంగా ఉంటామని ఆశపడాలి. భగవంతుడిని నమ్ముకోవాలి. ఆ భగవంతుడిని నమ్ముకున్నందుకే ఈరోజు ఈ స్థాయిలో పిల్లల్ని ఉంచి తను ఉండగలుగుతోందని అనుకుంటానండి నేను. మానవుల్ని నమ్మే కన్నా భగవంతుడిని నమ్ముకుంటే ఎప్పుడూ చెరుపు చెరుపు ఉండదండి. చూసారా, మేమందరం కలిస్తే ఎంత హ్యాపీగా ఉంటామో. కానీ ఈ మధ్య మా ఇళ్లల్లో ఫంక్షన్లకు కూడా మేము వెళ్ళలేకపోతున్నామండి. ముందుగా నాకు వాయినం ఇచ్చింది ప్రియ. ఈ అమ్మాయి చిన్న మేనల్లుడు భార్య అండి. పెద్ద మేనల్లుడు వాళ్ళు అమెరికాలో ఉంటారు, వీళ్ళు హైదరాబాద్లో ఉంటారండి. వీళ్ళకు ఒక చిన్న బాబు. ఇప్పుడు వాళ్ళ అమ్మగారికి కూడా వాయినం ఇస్తోంది. ఇలా ప్రతి సంవత్సరము ప్రతి వారం కూడా వీళ్ళకి ఐదుగురు ముత్తైదులే ఉంటారండి. ఇట్లా ఐదేళ్ల పాటు ఈ నోము నోచుకొని పెళ్లి కూతురు పెళ్లి సందర్భంలో పెళ్లి కూతురికి ఉద్యాపన తీర్చుకోవాలండి. ఇగో మాకు భోజనాలు వడ్డిస్తున్నారు. నేను, మా పెద్ద మేనకోడలు, ప్రియా వాళ్ళ అమ్మగారు కూర్చున్నామండి. ఇటువైపు మా చెల్లెలు వదిన కుర్చీలో కూర్చొని మాకు ఏం వడ్డన లోపం ఉండకుండా చే చూసుకోవాలని కుర్చీలో కూర్చొని చూస్తోందండి మా వదిన. అందరం కలిస్తే చాలా హ్యాపీగా ఉంటామండి. కష్టం సుఖం వచ్చిందని కుంగిపోకూడదండి, ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి. అదే మన సంకల్ప బలం అండి. దానికి తోడు భగవంతుడు కూడా ఉంటే మా వదినే ఒక ఉదాహరణ అండి. ఎందుకో మీతో షేర్ చేయాలని ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. నచ్చకపోతే కనుక స్కిప్ చేసుకోండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాది చాలా పెద్ద కుటుంబం అండి. ఇలాంటి వీడియోస్ సందర్భాన్ని బట్టి పెడుతూ ఉంటాను ఉంటానండి.